Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే రెసిపీ అండి పెరుగు పచ్చడి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసం నేను ముందుగా హాఫ్ లీటర్ పెరుగు ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగున్నప్పుడల్లా ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని విస్కర్ తోటి మెత్తగా కలుపుకోండి. మనకి పలుకులు ఏమీ లేకుండా మెత్తగా ఉండాలండి, వెన్నలాగా పెరుగంతా. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి లిటిల్ బిట్ ఆవాలు, కొంచెం మెంతులు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకోవాలండి. మెంతులు ఆప్షనల్ అండి, వేస్తే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్లో ఫ్రై అవుతే మరీ ఎక్కువగా వేయొద్దు, కొంచెం వేసుకోండి. ఎండుమిర్చి, కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి 1 ఇంచు అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అల్లం ముక్కలు ఆయిల్లో ఫ్రై అవుతే టేస్ట్ చాలా బాగుంటుందండి. 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక మీడియం సైజ్ టమోటాని చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. మరీ ఎక్కువగా వేయొద్దు టమోటా, ఆల్రెడీ మనకి పెరుగు కొంచెం పుల్లగా అనిపిస్తుంటుంది కాబట్టి టమోటా లిటిల్ బిట్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేయొద్దు. కొంచెం పసుపు, కొంచెం కారం అండ్ అలాగే కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మొత్తాన్ని ఆనియన్ పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చిగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈ తాలింపు కొంచెం టేస్ట్గా ఉండడం కోసం లిటిల్ బిట్ సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ పెరుగులో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. తాలింపులో కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని ఈ తాలింపునంతా ఈ పెరుగులో వేసుకొని మిక్స్ చేసుకోవడమేనండి. తాలింపు అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లోకి ఎప్పుడు ఇలానే చేసుకోవాలనిపిస్తుందండి. పెరుగు ఉన్నప్పుడల్లా, కూరగాయలు లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి. అన్నం అంతా ఈ పెరుగు పచ్చడితోనే తినాలనిపిస్తుంది, అంతా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Subscribe to my channel Teju kitchen recipes. Okay friends, thanks for watching.